హలో అందరికీ, welcome back to our channel Shalini Santosh twenty four. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను.
ఈ రోజు వ్లాగ్
ఏంటంటే ఆల్రెడీ మీరు థంబ్‌నెయిల్ చూస్తే తెలిసిపోయి ఉంటుంది.
ముందుగా కొత్త
కొత్తగా చూసిన వాళ్ళు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో ఈ రోజు శీతల పండగ అయితే వెళ్తున్నాము. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క సీజన్లో చేసుకుంటారు. అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఆషాఢం లేదా శ్రావణం అయిపోయాక చేసుకుంటారు. చాలా మంది కొందరు శ్రావణంలో చేసుకుంటారు, కొందరు ఆషాఢంలో చేసుకుంటారు. ఒక్కొక్క ఏరియాది ఒక్కొక్క విధంగా ఉంటదన్నమాట. ఈ యొక్క శీతల పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏడుగురు అమ్మవార్లు అమ్మవార్లను పూజిస్తారు.
ఏడుగురు
ఊరి బయట అడవిలో ఉంటాయి. ఆ ఖచ్చితంగా కొందరు బయట అడవి లేని వాళ్ళు ఊరు బయట చేసుకుంటారు. మాకు ఎప్పటి నుంచో అదే ప్లేస్లో ఉంది తరతరాలుగా. అమ్మవారిని పూజించే కోరిక, కోరుకునే కోరిక అన్ని రకాల జంతువులు, అన్ని రకాల పక్షులు, పంటలు, పొలాలు మంచిగా పండాలని, ఆవులకు, జంతువులకు, పక్షులకు మంచి ఫుడ్ దొరకాలని, ఎలాంటి రోగాల బారిన పడకుండా ఉండాలని అమ్మవారిని అయితే కోరుకుంటారు అన్నమాట.
చాలామంది చుట్టాలు వస్తారు. ఇక్కడ ఇదంతా మా ఫ్యామిలీ అన్నమాట. ఇక్కడ చూపించాను కదా ఇంతకుముందు, ఇదంతా మా ఫ్యామిలీ, మా పెద్దమ్మ అండ్ మా పెద్దన్నయ్య. ఎవరి డేరా వాళ్ళే కట్టుకొని ఉంటారు. చాలా ఊరోళ్ళందరూ ఒకేసారి వెళ్తారు కదా, వెళ్ళినప్పుడు ఎవరి డేరాలో ఎవరి ఫ్యామిలీ వాళ్ళ ఒక డేరా సపరేట్ కట్టుకుంటారు అనమాట. సో అందరం కలిసి మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తినడం. మేమేంటంటే చుట్టాలు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు మార్నింగ్ తినేయచ్చు. బట్ ఆ ఊరోళ్ళు ఏం చేయాలంటే అమ్మవారికి నైవేద్యం పెట్టేంత వరకు తినకూడదు అన్నమాట. కోడి కోసుకోవచ్చు, వండుకోవచ్చు, వంట అన్నీ ప్రిపేర్ చేసి సైడ్కి పెట్టుకోవచ్చు. కానీ అమ్మవారికి ఫుడ్డుని ఇచ్చాకనే తినాలి. ఇక్కడ మేము మా ఫ్యామిలీ అంతా, మా వదినలు అండ్ మా అక్కయ్యలు అందరం తిరగడానికి వచ్చాము, అడవిని ఆస్వాదించడానికి వచ్చాము. చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే వంట అవంతా అయ్యే వరకు, ఆ ప్రాసెస్ అంతా అయ్యే వరకు మేము తిరగనికి వెళ్ళే వాళ్ళం అన్నమాట. అక్కడ ఏమైనా పండ్లను, కాయలను ఉంటే కోసుకొని తినేవాళ్ళము. అట్లా సరదాగా మా అన్నయ్యలతోని, మా వదినలతోని, మా అక్కయ్యలతోని ఇట్లా ఎంజాయ్ చేసి వచ్చేవాళ్ళం. ఇప్పుడు కూడా అదే చేస్తున్నా. ఇక్కడ ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్క ఇంటి, ఇప్పుడు రెండు మేకలను అమ్మవారికి కోసాం కదా, ఆ యొక్క మేకల మాంసాన్ని ఇట్లా పంచాలన్నమాట. ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళాలి. దాన్ని మా లాంగ్వేజ్లో భాగ్ అంటారు.
భాగ అంటేనే అర్థమైపోయి ఉండొచ్చు. భాగ అంటే భాగం అన్నట్టు, ఆ ఊర్లో తనకు ఒక భాగం ఉంది అన్నట్టు. సో దాని యొక్క మీనింగ్ అది. ఖచ్చితంగా ఆ తాండాకి చెందిన ప్రతి ఒక్కరికి ఆ భాగం అనేది ప్రతి ఇంటికి వెళ్ళాలన్నమాట.
ఇక్కడ ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్క ఇంటి నుంచి ప్రసాదం వస్తుంది అన్నమాట, వండుకొని వస్తారు అమ్మవారికి సమర్పించడానికి. సో ప్రతి ఒక్కరి ఇంటి నుంచి ఆ వచ్చిన ప్రసాదాన్ని ఇట్లా అమ్మవారికి సమర్పించే టైంలో ఇక్కడ లేడీస్
అమ్మవారి పాటలు ఉంటాయన్నమాట. ఆ పాటలు పాడుకుంటూ ఆ పాటల రూపంలోనే అమ్మవారిని కొలుస్తూ ఉంటారు.
ఆహ్, కొలిచినంత సేపు, పాడినంత సేపు ఇక్కడ మా డా నాన్న కూర్చున్నారు కదా, మా నాన్నే నాయక్ అన్నమాట. అక్కడ ప్రతి ఇంటి నుంచి వచ్చిన ఆహ్, ప్రసాదంని అమ్మవారికి భోగ్ అంటారు మా దాంట్లో. ఆ భోగి ఇచ్చేంత సేపు మా డాడీ అదంతా కంప్లీట్ చేసేంత సేపు పాడుతూనే ఉండాలి. అవి గంటైనా, రెండు గంటలైనా అట్లనే నిల్చొని అమ్మవారికి సమర్పించాలన్నమాట. ఇంకో విషయం ఏంటంటే షార్ట్ వీడియోలో చూపించాను. ఆవులు, మేకలను ఖచ్చితంగా అమ్మవారి దగ్గర తీసుకొస్తారు. అది తీసుకో దగ్గర కంటే దగ్గరికి తీసుకురారు. భయపడతాయి అవి. కొంచెం మనుషులను చూసి బెదిరిపోతాయి అన్నమాట. ఇంటి నుంచి ఏం చేస్తారంటే మన జొన్నల యొక్క గుగ్గిలను చేసుకొని వస్తారు. ఆ గుగ్గిలను ఆవుల మీద చల్లుతారన్నమాట. ఆవుల మీద, మేకల మీద చల్లుతారు. ఎందుకంటే అవి ఎలాంటి రోగాలకు గురి కాకుండా ఇది అమ్మవారి నుంచి వచ్చిన ఆశీర్వాదం లాగా. సో ఎలాంటి ఆహ్, రోగాల బారిన పడకుండా మంచి ఫుడ్ దొరకాలని ఆవులను, మేకలను తీసుకొచ్చి మరీ ఆహ్, చల్లిస్తారన్నమాట. కోడి అయితే ఖచ్చితంగా కోస్తారు. ప్రతి ఇంటి నుంచి ఒక్కొక్క కోడి అయితే కంపల్సరీ కోస్తారు. ఆ కోసిన కోడిని ఆ ఆవుల మీద, మేకల మీద విసిరేస్తారు. ఎందుకంటే వాళ్ళ మీద రక్తపు ఆహ్, చుక్కలు పడాలనేసి, ఎలాంటి రోగాలు రాకుండా ఉండాలని దాని నినాదం అన్నమాట. సో ఇక్కడ అంతా అమ్మవారికి సమర్పించడం అయిపోయింది. అంతా అయిపోయింది. ఇక్కడ ఫుడ్ అయితే ఆహ్, తినుడు స్టార్ట్ చేస్తున్నాం అందరము. పొద్దున్నుంచి ఆకలితోనే ఉండే, పైగా ఆ రోజు ఖచ్చితంగా వర్షం పడుద్ది. సిచ్యువేషన్స్ కూడా అలానే ఉన్నాయి. ఎవ్రీ ఇయర్ శీతల అయిపోయిన ఈవినింగే ఖచ్చితంగా వర్షం పడుద్ది. ఈసారి కూడా పడేలానే ఉండే, బట్ పడుద్దేమో, చినుకులు చినుకులు పడుతున్నాయి, తొందరగా తినేద్దాం అనేసి ఇక్కడైతే మేమందరం కలిసి తింటున్నాము. బయట తింటున్న, లోపలికైతే అసలు మంట వేడి చాలా ఎక్కువ ఉంది.
బయట
బయట తినేసినాం. చెట్టు కింద మంచిగా గాలి వస్తుంది, చల్లగా ఉంది బయట. డేర్ ఆ ఆ డేర కింద అయితే ఆ వేడికి ఇంకా ఎక్కువ మంట ఉండేసరికి బయటనే తిన్నాము. ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఆహ్, తీజ్ అనేది చాలా మందికి తెలిసి ఉంటది. మా బంజారాస్ యొక్క ఆహ్, అతిపెద్ద పండుగ అంటే తీజే. ఏం చేయాలంటే పెళ్లి కాని ఆడపిల్లలు ఆహ్, ఊర్లో పెద్ద నాయక్ని అంటే ఊరు నాయక్ని తీజ్ అడగాలన్నమాట. తీజ్ మీన్స్ మాకు తీజ్ ఇవ్వండి, మేము జరుపుకుంటాం మా యొక్క తీజ్. తీజ్ అంటే ఆడపిల్లల పండుగ కాబట్టి ఆడపిల్లలే జరుపుకుంటారు కాబట్టి, పెళ్లి కాని ఆడపిల్లలే చేస్తారు కాబట్టి మాకు తీజ్ ఇవ్వండి, మేము తీజ్ పండుగ జరుపుకుంటాం అనేసి పెద్దలను అడగాలి. సో ఇక్కడ మా డాడీ వాళ్ళకి తీజ్ ఇవ్వాలన్నమాట. తీజ్ ఇవ్వడం అంటే అప్పటికప్పుడు తీజ్ తీసుకొచ్చి ఇవ్వడం కాదు. వాళ్ళు పర్మిషన్ అడుగుతారు. ఆ పర్మిషన్ని వాళ్ళు ఓకే చేసుకోండి మేము ఇస్తాం అన్నట్టు వాళ్ళు మాట ఇస్తారన్నమాట. సో అదే తీజ్గా తీజ్ అడగడం అని అంటారు. ఇది అయిపోయాక ఎవరింటికి వాళ్ళు ఆడుకుంటూ పాడుకుంటూ వెళ్ళిపోతారు. ఇదే నా వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తా. బంజారాకి సంబంధించి అన్ని అప్లోడ్ చేస్తా.